కొండపై క్యాంపింగ్, వారాంతాల్లో కొండల దారి పడుతున్న సిటిజనులు ఎందుకు? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ఒకప్పుడు వాళ్ళిద్దరూ సౌత్ లో యూత్ హార్ట్ త్రోప్స్. ఏ సినిమాలో నటించినా యూత్ ఫుల్ గా సపోర్ట్ చేసేవాళ్ళు. అందుకే కొన్నాళ్ళు డ్రీమ్ గర్ల్స్ గా వెలిగారు. ఇప్పుడు డ్రీమ్ గర్ల్స్ కు పెళ్ళైపోయింది. దాంతో ఫ్యాన్స్ బాగా డిస్టర్బ్ అవుతున్నారు.
ప్రేమ పక్షులు అదితి Siddharth ఇద్దరూ పెళ్లిపీటలెక్కారు. వనపర్తిలోని దేవాలయంలో వీరిరువురి వివాహం ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు, కొంతమంది సన్నిహితులు మాత్రమే ఈ వివాహానికి హాజరయ్యారు. 2 ఏళ్ల క్రితం విడుదలైన మహాసముద్రం అనే సినిమాలో వీరిద్దరూ కలిసి నటించారు. అప్పటి నుంచి ప్రేమలో ఉన్నారు. ఇప్పుడు ఘనంగా పెళ్లి చేసుకున్నారు. చల్మోహన్ రంగా, రాజరాజ చోరా లాంటి చిత్రాలతో తెలుగులో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది మేఘా ఆకాష్. ఒక దశలో యూత్ హార్ట్ త్రోబ్ గా వెలిగింది. ఇప్పుడు ఈ బ్యూటీ కూడా పెళ్లిపీటలెక్కింది. ప్రియుడు సాయి విష్ణుతో 7 అడుగులు వేసి కొత్త జీవితాన్ని ప్రారంభించింది.